కామెంట్ చేయండి, హైడ్లో ఉండకుండా సపోర్ట్ చేయండి. హలో, ఏంటి చెప్పు కోమలి.
నేనే నాతో లేదు
కోమలి కామెంట్ చేయి, హైడ్లో ఉండకుండా.
నాతో.
రీల్ చూసావా? ఇన్స్టాలో చూసిన, యూట్యూబ్లో చూడలేదు. సేమ్ ఐడితోనే ఉందా, వేరే ఐడినా? నా షార్ట్ వీడియో దేనికన్నా కామెంట్ చేయి, చూస్తా ఈరోజు నైట్కి. అది దేనికి? షార్ట్ వీడియోస్ యూట్యూబ్ ఇదే ఐడి. ఓకే ఓకే, నా వీడియోకి దేనికైనా కామెంట్ పెట్టు కోమలి, నీ ఛానల్ నా దగ్గర లేదు.
నాన్నకన్నా అవి మనకు ముక్కలు వద్దు,
ఓకే ఓకే, కామెంట్ చేయి. తిన్నావా? ఎక్కడ ఎక్కడున్నావు?
మనకు ముక్కలు వద్దు. మళ్ళీ పక్కన పెడితే ప్లేట్లో ఉంటుంది.
ఇది పెట్టుకోసారి.
ఎక్కడున్నావు కోమలి? హోమ్, ఇంటి దగ్గర ఉన్నావా? ఏమి డ్యూటీలో డ్యూటీకి వెళ్ళలేదా?
రోజు ఇంటి దగ్గర వచ్చి వెళ్తున్నా. ఓహో! ఇంటికొచ్చి వెళ్తున్నావా? ఓకే. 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 మంచిదే కదా! ఇంటికొచ్చి వెళ్తే. సౌండ్ ఎక్కువొచ్చింది. సౌండ్ ఎక్కువొస్తుందిరా. తీసి వాయించు. ఇది తీసి వాయించు యూట్యూబ్‌లో అది వాళ్ళు కూడా ఇంటరు.
కాపురం పడితే అప్పుడు ఆడుకుంటుంటారు.
ఎందుకు కాపీరైట్? నువ్వు సొంతంగా వాయించేది. గో. సాంగ్స్ వింటున్నావా? మా వాడు మ్యూజిక్ కొడుతున్నాడు, అందుకే వింటున్నా. తీ అది తీరా, బ్లూటూత్ తీసి వాయించు. కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారని. ఫస్ట్ నుంచి వాయించు.
మా తల్లి, నువ్వు డ్యాన్స్ అయితే తల్లి.
ఉం?
ఆయన డ్యాన్స్ అయిపోయింది. నాకు డ్యాన్స్ అయితే ఇక్కడనో వండుతుంది. Wait one minute, I'm sitting proper.
మంచిగా కొట్టు నీట్గా.
ఇప్పుడు పైకి కూడా లేస్తా, పైకి లేసేద్దాము.
అమ్మ తినేసిన వచ్చేసారు.